కోరిక తెచ్చిన తిప్పలు. మనిషి జీవితములో కోరికలు ప్రధాన పాత్ర వహిస్తూ ఉంటాయి. మనిషి బాగుపడడానికి లేక నాశనము కావడానికి ఈ రెంటికి కూడా కారణము కోరికలు. అవి మంచి కోరికలు అయినప్పుడు మనిషిని ఉన్నత స్థానానికి తీసుకుని వెళుతూ ఉంటాయి. అవి చెడు కోరికలు అయినప్పుడు మనిషిని అధపాతాళానికి త్రొక్కి వేస్తూ ఉంటాయి. అదే ఈరోజు మనము చదువుకున్నటువంటి మొదటి పఠనములో దానియేలు ప్రవక్త గ్రంథము ఐదవ అధ్యాయము మనకు స్పష్టం చేస్తూ ఉంటుంది. వాస్తవానికి మన సృష్టి ప్రారంభము నుంచి గమనించినట్లయితే ఆదాము అవ్వమ్మలను దేవుడు సృజించినప్పుడు వాళ్ళలో పుట్టినటువంటి కోరిక అది ఎవరి ద్వారా అన్నది ప్రక్కన పెడితే మేము కూడా దేవుళ్ళలా ఉండాలి అనేటువంటి ఆ కోరిక ఉంది. అదే వాళ్లను నాశనానికి గురి చేస్తూ ఉంటుంది, మరణాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. అదే విధముగా ఇంకా మనము ముందుకు వచ్చి చూసినట్లయితే యాకోబు కుమారులైనటువంటి వాళ్ళందరూ కూడా యోసేపుని, తండ్రి యోసేపుని ఎక్కువగా చూస్తున్నాడు కాబట్టి ఆ స్థానాన్ని వీళ్ళు కొట్టేయాలనుకున్నారు. అందుకే ఏం చేశారు? ఆయన చంపాలని చూశారు. చివరకు వాళ్ళంతా ఆయనకు బానిసలుగా మారేటువంటి ప్రమాదాన్ని కొని తెచ్చి పెట్టుకుంటూ ఉన్నారు. ఈ విధముగా మనము ఒక్కొక్క సంఘటన జాగ్రత్తగా పరిశీలించకపోతే మనిషిలో పుట్టినటువంటి కోరిక మనిషిని చాలా హీన దశకు తీసుకుని వస్తూ ఉంటుంది. అలాగే దావీదు మహారాజు మిద్దె మీద ఉన్నప్పుడు ఉరియా భార్యను చూచాడు, కోరిక కలిగింది. ఫలితంగా దేవుని చేత తిరస్కరించబడుతూ ఉన్నాడు. అడవుల బట్టి పారిపోయేటువంటి స్థితి కూడా ఆయనకు కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధముగా సర్వనాశనమును కొని తెచ్చుకుంటూ ఉంటారు. అదే కోరిక మళ్ళీ మనిషిని ఉన్నత స్థానానికి తీసుకుని వెళుతూ ఉంటుంది. సొలొమోను రాజు వరకు వచ్చేసరికి దేవుడు ఏది కావాలో కోరుకోమన్నారు. సిరి సంపదలు కావాలా లేకపోతే ఇంకేం కావాలో కోరుకోమన్నారు. ఆయన కోరిక ఏంటి? సంపదలు కాదు, విజ్ఞానము కావాలన్నాడు.
మనిషిని పరిపాలించేటువంటి నీకు అప్పజెప్పినటువంటి ఈ పనిని సమర్థవంతంగా చేయడానికి చిన్నవాడనైనటువంటి నాకు జ్ఞానం కావాలి, కాబట్టి ఆ జ్ఞానాన్ని ప్రసాదించు అన్నాడు. నాటి నుంచి నేటి వరకు అంతటి జ్ఞానవంతుడు సొలొమోను రాజు అంతటి జ్ఞానవంతుడు ఎవరూ కూడా లేరు అని మనం చరిత్రలో చెప్పవచ్చు. కాబట్టి మనిషిలో ఉండేటువంటి కోరిక ఒక మనిషిని ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకుని వెళుతుంది, మరో మనిషిని అధపాతాళానికి త్రొక్కివేస్తూ ఉంటుంది. దానియేలు గ్రంథముల ఐదవ అధ్యాయములో వ్రాయబడినటువంటి ఈ సంఘటనను ఒకసారి మనము జాగ్రత్తగా అవలోకనము చేసుకున్నట్లయితే, నెబుకద్నెజరు మహారాజు అయినటువంటి ఆయన కుమారుడు బెల్షస్సరు రాజ్యపాలన చేసుకుంటూ ఉన్నాడు. మరి తండ్రి సంపాదించాడు కాబట్టి రాజ్యాన్ని చక్కగా పరిపాలించుకుంటూ ఉన్నాడు. అలా ఉండొచ్చు కదా, ఉండకుండా ఏం చేస్తూ ఉన్నాడు? ఆయనకి ఒక కోరిక పుట్టింది. ఆ కోరిక ఏమిటి? యెరూషలేము దేవాలయము నుంచి కొల్లగొట్టుకొచ్చినటువంటి పవిత్ర పాత్రలు ఉన్నాయే, ఆ పాత్రలో త్రాగాలి, ద్రాక్షారసం త్రాగాలి అనేటువంటి కోరిక. ఆ కోరిక కూడా ఎప్పుడు పుట్టింది మనం జాగ్రత్తగా గమనిస్తే, వారితో పాటు తానును ద్రాక్షాసవమును సేవించాను, వారు మధువును సేవించుచుండగా, అంటే త్రాగి వాళ్ళు మత్తులోకి వెళ్ళారు అప్పటికే. మరి తాగిన వాళ్ళు తాగినట్టు ఉండొచ్చు కదా. ఒకసారి మత్తులోనికి వెళితే మనిషి కోరికలు వింత వింత పుంతలు త్రొక్కుతూ ఉంటుంది. అది ఏ మత్తైనా కావచ్చు. తాగిన వాళ్ళు తాగిన మత్తు అవుతూ ఉండొచ్చు, లేకపోతే వ్యసనాలకు బానిసైనటువంటి వాళ్ళు ఆ వ్యసనాలలోనే ఉండవచ్చు. అబద్ధాలు చెప్పడం అనుకోండి చిన్న ఉదాహరణకు, అది కూడా ఒక మత్తే. ఆ మత్తు నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పకపోతే మనిషిని ఉండనివ్వదు. కాబట్టి ప్రతి దాంట్లో కూడా అవసరం ఉన్నా లేకపోయినా ఆ అబద్ధం ఆటోమేటిక్గా నాలుక మీద నుంచి వస్తూ ఉంటుంది. అలాగే దొంగతనం చేసేటువంటి వాళ్ళు చాలాసార్లు పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఊరికిన అక్కడ కనపడితే తీసి జేబులు వేసుకుంటారు. వాళ్ళకి ఏమైనా అవసరం అంటే అవసరం లేదు. అంతకంటే వేల రెట్లు అవస విలువ కలిగినటువంటి వస్తువులు తమ దగ్గర ఉంటాయి. మరి ఎందుకు అదే తీసుకోవాలి అంటే అది బుద్ధి అంతే. ఆ మత్తు, దొంగతనము అనేటువంటిది ఒక మత్తు. ఆ మత్తులోకి జారిపోయిన తర్వాత తాము ఏం చేస్తున్నామో అనేటువంటిది తెలియదు, దానిలోనే వాళ్ళు కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి మత్తులోకి ఇక్కడ ఈ రాజు బెల్షస్సర్ అనేటువంటి రాజు కూడా పోయిన తర్వాత ఆయనకు వింత కోరిక పుట్టింది.
ఏమిటి ఆ కోరిక? తన తండ్రి జెరూసలేము దేవాలయములో కొల్లగొట్టుకుని వచ్చినటువంటి పవిత్ర పాత్రలు అవి తీసుకొచ్చి వీళ్ళందరూ కూడా త్రాగాలి అనేటువంటిది. తాను తాగాలి, తన ప్రముఖులు రాజోద్యోగులందరూ త్రాగాలి, వాళ్లతో పాటు భార్యలు త్రాగాలి, మళ్ళీ భార్యలతో పాటు మళ్ళీ వాళ్ళకు ఉప్పుడు గత్తలు ఉంటారు వేరుగా, ఆ ఉప్పుడు గత్తలు త్రాగాలి. ఈ కోరిక అసలు కొల్లగొట్టుకొచ్చినటువంటి ఆ బల్తజారు కూడా అది కలగలేదు, కానీ ఈయనకు కలుగుతూ ఉంటుంది. ఆ కోరిక కలగటమే ఆయన నాశనానికి దారి తీస్తూ ఉంటుంది. ఏం చేశాడు? వెంటనే తెప్పించాడు. తన ఆధీనంలోనే ఉన్న పవిత్ర పాత్రలన్నీ కూడా దేవుడికి నైవేద్యం పెట్టేటువంటివే. మరి ఆ పాత్రలన్నిటినీ కూడా తెప్పించాడు. ఇప్పుడు మనం అనుకున్నటువంటి ఈ రకరకాల వాళ్ళందరూ కూడా కూర్చొని ఆ పాత్రలో త్రాగటం మొదలు పెడుతూ ఉన్నారు. మొదలుపెట్టినటువంటి సమయంలో వాళ్ళు ఆ మత్తులో జోగాడుతూ ఉన్నటువంటి టైంలో అకస్మాత్తుగా ఒక చెయ్యి కనిపించింది. అది రాజుగారికి కనిపించింది. ఆ చెయ్యి గోడ మీద ఏవో అక్షరాలు వ్రాస్తూ ఉంది. ఆ అక్షరాల భావం ఏమిటి అనేటువంటిది వాస్తవానికి ఆయనకు తెలియదు. కాబట్టి ఆ భావాన్ని చెప్పాలి. ఎవరు చెబుతారో అప్పుడు ఆయనకు జ్ఞాపకం వచ్చాడు. యూదులలో నుంచి తీసుకుని రాబడినటువంటి ఒక బానిస అనుకోండి, ఈ దానియేలు ఇలాంటివి చెబుతాడు, కలలను వివరించి చెప్పగలిగినటువంటి శక్తి ఆయనకు ఉంది, దేవుడు ఆయనకు జ్ఞానాన్ని ఇచ్చారు అని చెప్పి భావించి ఆయన పిలిపిస్తూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడు? పవిత్రుడైన దేవుని ఆత్మ నీలో వసించుచున్నదనియు, నీకు తెలివితేటలను జ్ఞానమును వివేకము కలవనియు వింటేనే, నీవు గూఢార్థములను రహస్యములను వివరింపగలవని వింటేనే, నీవు ఆ వ్రాతను చదివే దాని భావమును నాకు తెలుపగలవేని ముదురు కెంపు వన్న బట్టలు దాల్చి కంఠాభరణమును ధరించి రాజ్యమున మూడవ అధికారివి అగుదువు. ఆ వ్రాత చెప్పు, దేవుడు నీకు ఆత్మను ఇచ్చారు, తెలివితేటలు ఇచ్చారు, కాబట్టి దాని భావం చెప్పు, రాజ్యంలో నీకు మూడవ స్థానాన్నే కల్పిస్తాను అని చెప్పి అంటూ ఉన్నాడు. సరే దానియేలు రాజా, నాకు ఆ బహుమతులు ఏం అవసరం లేదు, అవన్నీ నువ్వే ఉంచుకో, కానీ దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ జ్ఞానాన్ని బట్టి దాని భావాన్ని మాత్రం నీకు స్పష్టంగా చెబుతాను. ఏమిటి ఆ భావం? అక్కడ గోడ మీద వ్రాయబడినటువంటి ఆ మాటలు ఏమిటి అంటే, మెనే మెనే టెకిల్ ఊ పార్సిన్, ఈ నాలుగు మాటలే అక్కడ వ్రాయబడ్డాయి. ఆ మాటలకు భావాన్ని ఆయన చెబుతూ ఉన్నాడు. మెనే మెనే అంటే సంఖ్య సంఖ్య.
ఏమిటి ఆ సంఖ్య? నీ రోజులు లెక్కించబడ్డాయి. నీ రోజులు లెక్కించబడ్డాయి. పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నీవు జీవించినటువంటి రోజులు లెక్క వేయబడుతూ ఉన్నాయి. ఇంకా అయిపోయింది అంటే నీ రోజులు అయిపోయాయి అని చెప్పడం దాని భావం. నీ రోజులు లెక్క పెట్టారండి అని చెప్పంటే ఇప్పటికీ ఆ మాటను వాడుతూ ఉంటారు, నీకు రోజులు లెక్క వచ్చింది అని. ఆ మాట అన్నారు అంటే బాబు నువ్వు పోయే కాలం వచ్చింది అని చెప్పడం అన్నమాట. కాబట్టి నీ రోజులు లెక్కబట్టబడ్డాయి అని చెప్పి చెబుతూ ఉన్నాడు. మూడవ మాట టెకిల్ అనేటువంటిది తూకము, తరాసుకు గుర్తుగా ఉంటుంది. మరి ఇక్కడ ఈ టెకిల్ అంటే ఏమిటి అంటే ఆయన జీవితము, ఆయన రోజులు తూకం వేయబడ్డాయి. ఆ తూకం వేయబడినప్పుడు అతడు మిమ్ము త్రాసులో పెట్టి తోచగా మీరు చాలా తేలికగా ఉంటారు. దేవుడు తూకం వేశాడు. మరి తూకం వేసినప్పుడు చాలా తేలికగా ఉన్నావు అంటే నీకు బరువు అనేటువంటిది లేకపోతూ ఉంటుంది. మరి చాలా తేలికగా ఈ తరాసు యొక్క పళ్ళెము పైకి వెళ్ళిపోయినట్లయితే అక్కడ లెక్క లేనట్లే లెక్క. దాని ఫలితం ఏమవుతూ ఉంటుంది? భూపార్షన్ అంటే నీ రాజ్యము రెండుగా విభజింపబడుతూ ఉంటుంది. అది కూడా మాదీయులకునో పారసీయులకునో ఇచ్చివేశాను. జంకు బొంకు లేకుండా నిర్భయంగా దానియేలు ఆ మాటల యొక్క భావాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. మరి ఆయన చెప్పినట్లుగానే అసలు ఆ విందులోనే ఆ రాజు చంపివేయబడుతూ ఉన్నాడు. మరి ఎక్కడ మనం నేర్చుకోవలసినటువంటి నీతి ఏమిటి? మనము ఈ అంత్యదినాలను గురించి ప్రతి ఏడాది ఈ టైంలో ధ్యానము చేస్తూ ఉన్నాము. మరి కాస్తో కూస్తో మనం కూడా నేర్చుకోకపోయినట్లయితే ఈ దేవుని యొక్క వాక్కు ఏ విధముగా మనకు అన్వయించబడుతుంది అనేటువంటిది అవగాహన చేసుకొని తదనుగుణముగా మన జీవితాలను మార్చుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. మన రోజులు ఏ రోజు లెక్క పెట్టబడలేదేమో, కానీ ఏదో ఒక రోజు లెక్క పెట్టబడుతూ ఉంటుంది. ప్రతి మనిషికి ఒక కాలము నియమింపబడుతూ ఉంటుంది, దేవుడు నియమిస్తాడు. మరి ఆ నియమించినటువంటి కాలములో దేవుడు ఏం చేస్తాడు? తూకం వేస్తాడు. మన రోజులను తూకము వేసినప్పుడు ఆ తూకం ఎలా ఉంటుంది? నీవు తేలిగ్గా ఉంటావా, బరువుగా ఉంటావా? ఎప్పుడు తేలికగా ఉంటావు, ఎప్పుడు బరువుగా ఉంటావు అంటే నీవు చేసినటువంటి మంచి చెడు క్రియలను బట్టి.
మంచి క్రియలు చేస్తే నీ తూకం పెరుగుతూ ఉంటుంది, చెడు క్రియలు చేస్తే నీ తూకము పైకి తేలిపోతూ ఉంటుంది. దీన్నే మరొక భాషలో ప్రభువైన యేసుక్రీస్తు కడతీర్పుగా మనకు చెబుతూ ఉన్నారు. రాజాధిరాజుగా క్రీస్తు వచ్చినప్పుడు దేవదూతలందరినీ కూడా ప్రోగు చేసి రెండు వైపులా నిలబెడతారు, మేకలు గొర్రెలు విభజించి పెడతారు అని చెబుతూ ఉన్నారు. మేకలు అంటే అందరూ కూడా పాపాత్ములు, గొర్రెలు అంటే పుణ్యాత్ములు. పుణ్యం చేసిన వారినేమో తన రాజ్యములోనికి తీసుకుని వెళతారు, పాపం చేసిన వాళ్లను నిత్య నరకాగ్నిలోనికి తీసుకుని వెళుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కూడా మన జీవిత లెక్కలు వచ్చినప్పుడు ఆ లెక్కలు ఎలా ఉంటాయి అనేటువంటిది ఇప్పుడు మనం పర్యాలోచన చేసుకోవాలి. మనం అన్నిటినీ ఊహించుకుంటూ ఉంటాము, అన్నిటినీ కూడా చాలా జాగ్రత్తగా అంచనాలు వేస్తూ ఉంటాము. ఎలా చేస్తే ఎలా చేయొచ్చు, ఎలా చేస్తే ఎలా చేయొచ్చు అని బాగానే లెక్కలు వేసుకుంటూ ఉంటాము. కానీ మన జీవితానికి లెక్కలు వేస్తున్నామా లేదా, మనము చేసేటువంటి పనులకు సరిగా లెక్కలు వేస్తున్నామా లేదా, ఇది చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి విషయము. మంచి క్రియలు చెడు క్రియలు అంతే. ప్రభు ఏం చెబుతూ ఉన్నారు? జాలరి చేపలు పట్టినప్పుడు ఒడ్డుకు వచ్చి పనికిరాని వాటిని పారేసి మంచి వాటిని బుట్టలో వేసుకుని వెళుతూ ఉంటాడు. మరి మన చేమ బుట్టలోకి వెళ్ళే చేపలమా లేకపోతే పారవేయబడేటువంటి చేపలమా? దేనిపై ఆధారపడి ఉంటుంది అంటే నీవు చేసేటువంటి పనుల మీద ఆధారపడి ఉంటుంది. నీవు మంచి పనులు చేస్తే దైవరాజ్యములోనికి తీసుకుని పోబడతావు, చెడు పనులు చేస్తే నిత్య నరకాగ్నిలోనికి తీసుకుని పోబడుతూ ఉంటావు. దయా ప్రేమ చూపించేటువంటి దేవుడు ఈ లోకములో ఆ సమయంలో దయా ప్రేమ ఏమీ ఉండవు. అక్కడ అంతా కూడా అంతే, పాపమా పుణ్యమా, మోక్షమా నరకమా, అవి రెండు తప్ప మరొకటి ఉండదు. బహుమానమా శిక్ష అంతే. తప్పు చేస్తే శిక్ష, మంచి చేస్తే బహుమానము. ఆ బహుమానాన్ని ఇవ్వడానికి మాత్రమే అక్కడ ప్రభువు తిరిగి వస్తున్నారు అన్నటువంటిది మనము మర్చిపోకూడదు. కాబట్టి ఈ బహుమానము సరైనటువంటిదిగా ఉండాలి అంటే మనము ఎప్పటి వరకు చెప్పుకున్నట్లు అసలు కారణము కోరిక అనుకున్నామే, ఆ కోరికను అదుపులో పెట్టుకోవాలి. నీలో ఉన్నటువంటి పంచేంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి. మనిషికి ఎప్పుడూ కూడా విచ్చలవిడితనం అనేటువంటిది పనికిరాదు. ఆ విచ్చలవిడితనాన్ని వదిలివేసి మనలను మనము నియంత్రించుకోగలిగినట్లయితే, మనకున్నటువంటి పంచేంద్రియాలను మనము అదుపులో పెట్టుకున్నట్లయితే, మొన్న ఆదివారం అనుకున్నామే నీకు నీవే రాజు అని చెప్పి, కాబట్టి నిన్ను నీవు పరిపాలించుకోగలవు, నిన్ను నీవు సరైనటువంటి మార్గంలో నడిపించుకోగలవు. అప్పుడు ఏమవుతూ ఉంటుంది? ఈ అదుపులో ఉన్నటువంటి జీవితము కేవలము మంచి పనుల వైపుకే మృగ్గుతూ ఉంటుంది. అప్పుడు నీ ఖాతాలో అన్నీ కూడా మంచి పనులే ఉంటూ ఉంటాయి.
అప్పుడు దేవుడు లెక్కలు చూచుకున్నప్పుడు నీ మంచి పనుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీ తూకము బరువుగా ఉండడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అప్పుడు మాత్రమే నీవు పరలోకములో ప్రవేశించడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అలా లేకపోయినట్లయితే నిత్య నరకాగ్నిలోనికి పోయేటువంటి ప్రమాదము ఏర్పడుతూ ఉంటుంది. అందుకే మొదటిగా మనము ఆ కోరికలను అదుపులో పెట్టుకోవాలి. రెండవదిగా ఏ మత్తులోకి పోకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్త పడాలని చెప్పి అవకాశము ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ మత్తులో జోగిపోకుండా ఉండాలి. అలాగే కోరికలను అదుపులో పెట్టుకోవాలి. అప్పుడే నిత్య జీవము అనేటువంటిది, పరలోక రాజ్యము అనేటువంటిది నీకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రోజులలో మనము అంత్య దినాలను గురించి ధ్యానము చేసేటువంటి సమయంలో మన జీవితాలు ఎటువైపుకు మ్రొగ్గాలి అనేటువంటిది ప్రతి ఒక్కరి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరి జీవితానికి వారే బాధ్యులు. కాబట్టి మన మన జీవితాలను ఎవరికి వారమే సరైనటువంటి మార్గంలో నడిపించుకోవడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.